అంటే ఎవరికి ఇస్తారు? ఈ సొసైటీలో, ప్రపంచంలో నిష్ణాతులైన వారికి, ప్రపంచంలో ఆయా రంగాల్లో ఉన్నత శిఖరాల్ని అధిరోహించిన వారికి మాత్రమే ప్రపంచంలో నోబెల్ బహుమతి గ్రహీతలు ఇస్తారు. మదర్ తెరీసా నోబెల్ బహుమతి గ్రహీత. అలాంటి ఉన్నతమైన వ్యక్తులు నోబెల్ బహుమతి గ్రహీతల్లో పది మంది చెప్పిన మాట, పది మంది చెప్పిన మాట ఎక్కడైతే మానవ వనరులు అభివృద్ధి చెందుతుందో, మానవ వనరులకు అభివృద్ధి కోసం పెట్టుబడులు పెడతారో అదే నిజమైన పెట్టుబడి, అదే నిజమైన అభివృద్ధి అని చెప్పడం జరిగింది. దాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆదర్శంగా తీసుకుని ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. వెనుకబడిన బీసీ వర్గానికి సంబంధించిన మహిళలకు చిన్న చితక వ్యాపారాలు చేసుకోవాలంటే ఆరు రూపాయలు వడ్డీకో, తొమ్మిది రూపాయల వడ్డీకో ఒక ఇరవై వేల రూపాయలు కావాలంటే ఇబ్బంది పడే పరిస్థితులు. వర్షం వచ్చి అనారోగ్యంతోనో వాళ్ళ వ్యాపారానికి సంబంధించి రెండు మూడు రోజులు కిస్తులు కట్టకపోతే వాళ్ళు వచ్చి అఘాయిత్యాలు చలాయించే పరిస్థితులు మనం చూసాం. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన తోడు చేదోడు చేయూత పథకాల ద్వారా మహిళలకు పూర్తిగా ఆర్థిక వెసులుబాటు వచ్చి మహిళల ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కాపాడటం జరిగింది. పేదలందరికీ ఇల్లు కావచ్చు, ఇవన్నీ ఒక ఎత్తు. ఈరోజు మళ్ళీ ఎన్నికలు సమీపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట అడుగుతున్నారు, నేను మంచి చేశాననిపిస్తే, నా వల్ల మేలు జరిగింది అనిపిస్తే, మళ్ళీ భవిష్యత్తులో నేను మంచి చేస్తాననిపిస్తే, నా వల్ల మీకు మేలు జరుగుతుంది అనిపిస్తే నా నాయకత్వాన్ని బలపరచండి, నాకు మరొకసారి అవకాశం కల్పించండి, మీ బిడ్డల భవిష్యత్తు నేను చూసుకుంటానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు. తక్కున్నాడు. రెండు సార్లు ముఖ్యమంత్రిగా పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది ఆయన ఆధ్వర్యంలో. తొంభై తొమ్మిదిలో ఒకసారి, రెండు వేల పద్నాలుగులో ఒకసారి. ఆ రెండు సార్లు కూడా తొంభై తొమ్మిదిలో ఆ రోజు మేనిఫెస్టోలో టెన్ పర్సెంటే అమలు చేయడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇచ్చిన మేనిఫెస్టోలో కేవలం ఎనిమిది శాతం మాత్రమే మేనిఫెస్టోను అమలు చేయడం జరిగింది. అంటే మేనిఫెస్టోకి ఇచ్చిన మాటకు విలువ ఉండదు, ఆయన ఇచ్చిన కరపత్రానికి విలువ ఉండదు, మేనిఫెస్టోకి విలువ ఉండదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ప్రతిపా ప్రతిపాదించినప్పుడు రాష్ట్రం దివాలా తీస్తుంది, అలా మారుతుంది, ఎలా మారుతుందని వాగ్దానం చేసి ఈరోజు ఎలాగ అమలు చేయలేం కదా అని సూపర్ సిక్స్ అనేమో ఈయన అంటారు, సన్ముఖ వ్యూహం ఏమో ఇంకో పార్టీ వాళ్ళు అంటారు, ఒకరు సూపర్ సిక్స్ అంటారు, ఇంకొకరు సన్ముఖ వ్యూహం అంటారు. అంటే ప్రజల్ని ఏదో రకంగా మభ్య పెట్టాలి, మాయ చేయాలి, అధికారం దక్కించుకోవాలి. అధిక ఈరోజు ఒక పత్రికలో చూస్తే మళ్ళీ ఆ నాలుగు వేలు తీసేది సూపర్ సిక్స్ లోకి వచ్చాడు. నెల రోజుల క్రితం సూపర్ సిక్స్, మొన్నేమో సన్వి వ్యూహం. ఈరోజు బీజేపీ ఎంత అవమానం అంటే మొన్న జరిగిన మూడు రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో మన రాష్ట్రానికి, ఆంధ్రులకి ఆత్మగౌరవాన్ని చంద్రబాబు నాయుడు ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టాడు. ఒక ఢిల్లీ నుంచి ఎవడో కోంకేస్గా గొట్టం మోడీ అమిత్ షా పంపిస్తూ ఒక నాయకుడు వచ్చాడు మేనిఫెస్టో విడుదల. కనీసం కనీస సభ మర్యాద కూడా లేకుండా ఒక మధ్యలో చంద్రబాబు నాయుడు, ఈ పక్కన పవన్ కళ్యాణ్, ఆ పక్కన ఢిల్లీ ప్రతినిధి నిల్చున్నారు. ఆ మేనిఫెస్టో విడుదల చేయడానికి మేనిఫెస్టో మేనిఫెస్టో అంటే హామీలు మీ అందరికీ తెలుసు కదా, ఏమేం చేస్తాం అనేది ఒక పుస్తకం ముట్టుకోని కూడా ముట్టుకోలేదు, ఖాళీ చేతులతో నిల్చున్నాడు. వీళ్ళిద్దరు ఆ పుస్తకం పట్టుకున్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అంటే బీజేపీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలతో మాకు సంబంధం లేదు, అతను అమలు చేయడు, అమలు చేయకపోతే మళ్ళీ మాకు అపవాదు వస్తుంది, కాబట్టి ఈయన పట్టుకొని కూడా పట్టుకోనని వాళ్ళు వాళ్ళు పట్టుకొని కూడా పట్టుకోలేదు. మీరు టీవీల్లో చూపించారు అన్నింటిలో. అది నిజంగా అంత అంత ఎంత అవమానం అంటే అంత అయినా అవన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు అలాంటివి ఏం పట్టించుకోకుండా, ఎందుకంటే ఆయన సిగ్గుపడ్డు, అబద్ధాలు చెప్తాడు, అసత్యాలు చెప్తాడు. రెండు వేల పద్నాలుగులో ఇదే బీజేపీ, ఇదే జనసేన, ఇదే తెలుగుదేశం పార్టీ ఆరు వందలకు పైగా హామీలు ఇచ్చింది. మిమ్మల్ని మిమ్మల్ని ఎందుకు ఈరోజు మేము రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉత్తరాంధ్ర ప్రాంతంలో అప్పుడు ఇక్కడికి వచ్చాం, మైగ్రేట్ అయినా సరే ఇక్కడ అభివృద్ధి చెందుతున్నాం. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే పరిపాలనా రాజధాని వస్తే అన్ని రకాల వనరులు కూడా ఉన్నాయి. ప్రపంచంలో బ్లూ ఎకానమీ ఎక్కడైతే సృష్టించబడుతుందో ఆ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది. ఈ ప్రాంతం సస్యశ్యామలంగా మారాలి. ఈ ప్రాంతంలో చదువుకున్న ప్రతి ఒక్కరికి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలి అంటే తప్పకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈరోజు మనం చూసుకుంటే నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి ఐదు సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఐదు సంవత్సరాల కాలంలోని కూడా రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ ఎవరైనా చేస్తారు. రెగ్యులర్ గా యాక్టివ్ గా ఉంటే ఎమ్మెల్యే హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి. యాక్టివ్ గా లేకుండా ఇంట్లో పడుకున్నా ప్రజలు వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇస్తే అధికారులు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ చేస్తారు. అది కాదు కదా, దీర్ఘకాలిక ఉన్న సమస్యలు పరిష్కరించాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో నేను, గంటా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు ముగ్గురిని కలిసి ఒక మీడియా సంస్థల చర్చాగోష్ఠి అని పెట్టారు. అన్ని ఛానల్స్ వచ్చి ముగ్గురిని వేదిక మీద ఎన్నికల ముందు కూర్చోబెట్టి అప్పుడు వాళ్ళు చెప్పాల్సింది ఏదో చెప్పారు, నేను చెప్పాల్సింది నేను చెప్పాను. నువ్వు నన్ను ఏం చేస్తావని అడిగారు మీడియా వాళ్ళు. మీరేం చేస్తారు గెలిస్తే? జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని నూటికి నూరు శాతం ఎలాంటి వివక్ష లేకుండా అర్హతనే ప్రమాణంగా తీసుకుని అందరికీ కూడా అందజేసే కార్యక్రమంలో నిస్వార్థంగా పనిచేస్తాను. రెండవది, as per two thousand four master plan, రెండు వేల నాలుగులో విశాఖపట్నం సమగ్ర అభివృద్ధికి సంబంధించి మాస్టర్ ప్లాన్ రిలీజ్ అయింది. ఆ మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేస్తాను. మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేస్తే రోడ్స్ అన్ని కూడా వైడెన్ అవుతాయి. దానివల్ల భవిష్యత్తు దీర్ఘకాలిక ప్రయోజనాల్లో పెట్టుబడులు వస్తాయంటే అది అయ్యే పని కాదని ఇద్దరు కూడా అన్నారు.
మూడోది, సరే మీ మీరు మీరు చేసేది మీరు చేయండి, నేను చేస్తానని చెప్పాను. మూడోది, నియోజకవర్గానికి పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి ఉద్యోగావకాశాలు కల్పిస్తానంటే నువ్వు పిల్లోడు, ఒక అతనికేమో ఇరవై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, ఈయనకేమో అప్పటికే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు కాబట్టి నేను చిన్నపిల్లల్లో మాట్లాడుతున్నా, ఇక్కడ పెట్టుబడులే వస్తాయి, ఎక్కడ భూములు ఎక్కడ ఉన్నాయన్నారు. సరే అయిపోయింది, ఎన్నికలు అయిపోయాం, ఓడిపోయాం. ఒక అతను గెలిచినోడు ఎక్కడో ఉన్నాడు, మళ్ళీ మాజీ శాసనసభ్యుడు కూడా ఇంట్లో పడుకున్నాడు. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు సంక్షేమ పథకాల అమలు విషయంలో నూటికి నూరు శాతం అమలు చేశాం. రెండోది master plan roads. Master plan roads ఈ ఈ సిటీలో ఎవరు చేయని విధంగా అక్కయ్యపాలెం రోడ్డు కావచ్చు, సీతంపేట రోడ్డు కావచ్చు, సత్యం రోడ్డు కావచ్చు, మన ఆర్అండ్బి జంక్షన్ నుంచి సీతమ్మధార వరకు కావచ్చు, మాస్టర్ ప్లాన్ రోడ్స్ అన్నింటినీ కూడా as per two thousand four master plan ప్రకారం ఇచ్చిన మాటకి కట్టుబడి నేను ఓడిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకి కట్టుబడి చేశారు. వెనకబడిన వర్గాల వారికి, పేద వర్గాల వారికి మేలు జరిగింది అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయం. కళ్ళకు కట్టినట్టు ఎక్కడ ఎలాంటి పక్షపాతం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు వెనుకబడిన వర్గాల వారు అన్ని రంగాల్లోనూ కూడా అభ్యున్నతి సాధించి ప్రగతి పథంలో పయనించాలని ఆయన తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు అన్నిటికంటే కూడా ముఖ్యంగా మీరు ఆలోచించాల్సింది, మీరు పది మందికి ఈరోజు తెలియజేయాల్సింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగంలో తీసుకొచ్చిన సంస్కరణల గురించి. ఎందుచేతంటే మన పిల్లలకి ఒక స్థలమో లేకపోతే ఒక బంగారమో ఒక బిల్డింగో ఇస్తే అవన్నీ శాశ్వతం కాదు. ఈరోజు పేదరిక నిర్మూలన జరగాలన్నా కులాలకి పేద ధనిక అనే తారతమ్యం లేకుండా ఈ సమాజంలో మనకు గౌరవ విలువలు దక్కాలంటే అది ఒక విద్యగా మాత్రమే, ఒక విద్య విద్య ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. విజ్ఞాన సముపార్జన ద్వారా మాత్రమే గౌరవాన్ని పొందగలుగుతాం.
ఏటా ఇప్పుడు తెచ్చి ఆడుతుండ అటు ఇటుని.
ఈరోజు మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత గతంలో ఏ నాయకుడు కూడా సమస్యకి మూలాలు వెతికి తారతమ్యాలు ఎందుకున్నాయి, ధనిక పేద అనే తేడాలు ఎందుకున్నాయి, ఎందుకు ఆత్మన్యూనత భావాలు ఉన్నాయి, ప్రజల్లో ఇంకా ఎందుకు వెనుకబాటుతనాన్ని ఉన్నామనే భావంతో ఉన్నారని ఆలోచించింది లేదు. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో స్వతంత్ర భారతదేశ చరిత్రలో మన రాష్ట్రంలో తీసుకొచ్చినట్టు విద్యారంగంలో ఎప్పుడు ఎవరూ కూడా సంస్కరణలు తీసుకురాలేదు. ఈరోజు చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభుత్వమే ప్రభుత్వ కర్తవ్యంగా ప్రభుత్వ బాధ్యత వహించి విద్యావంతుల్ని చేయాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తపన పడుతూ ఉన్నారు. ఆయన తీసుకొచ్చిన విద్యారంగంలో సంస్కరణల గురించి మీకు తెలుసు. రెండోది, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొస్తే ఈరోజు అలాంటివి పది సిస్టమ్స్ తీసుకొచ్చి దాంతోపాటు ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఈరోజు సీటు కోసం రికమెండేషను లేకపోతే ఒత్తిడి గురయ్యే విధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలన్నింటినీ కూడా ఉన్నత స్థితి నుంచి ఉన్నత నిదానంతో అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పది అడుగులు ముందుకేసి ఈ రాష్ట్రంలో ఆర్థిక స్తోమత లేక ఎవరు కూడా ఆర్థిక స్తోమత లేక వైద్యానికి డబ్బులకి లేక వైద్యానికి నోచుకోక ఎవరు కూడా అకారణంగా మరణం చెంది ఏ కుటుంబం కూడా నిరాశలై ఎవరు కూడా అనాథలుగా ఉండకూడదని వెయ్యి రూపాయల ఫీజు దాటిన దగ్గర నుంచి ఇరవై లక్షల రూపాయల ఫీజు వరకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు వర్తించే విధంగా చట్టాన్ని తీసుకురావడంతో పాటు దాని పరిధిని పెంచి ఐదు లక్షల వార్షిక ఆదాయం ఉన్న వాళ్ళకి కూడా ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా ఈరోజు రా తీసుకురావడంతో పాటు కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ మీ కమ్యూనిటీ అంతా సౌమ్యంగా ఉంటారు, స్నేహశీలురు. ఎందుకంటే మీ మీ కాంటాక్ట్స్, ఎందుకంటే మీరు న్యూట్రల్ పర్సన్, మీ మీ కాంటాక్ట్స్ మీ ఇన్ఫ్లుయెన్స్ కూడా పది మందిని కూడా చాలా ప్రభావితం చేయగలుగుతారు. మీరు మీ ఓట్లు ఎలా వేస్తారు? ఈ ఈ ఎనిమిది రోజుల కాలం పాటు మన ప్రాంత భవిష్యత్తు కోసం, మన బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం మీకు మీ బంధువులు, మీ శ్రేయోభిలాషులు, మీ స్నేహితులు ఎవరున్న అందరికీ కూడా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు, మీ ఫోన్ ద్వారా ఒక సమాచారాన్ని చేరవేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి కృషి చేయాలని, తద్వారా మన భవిష్యత్తుకి మనమే బంగారు బాటలు వేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను. నేనైతే పర్సనల్గా నేను ఒక మాట ఇస్తున్నాను, మనందరూ సోదరులు ఎప్పుడు నాతో అందరూ ఉంటారు. కేకే రాజా అనేవాడు మా కుటుంబ సభ్యుడు, మావాడు, మా తమ్ముడు లేదా మా బిడ్డ అనుకునే విధంగా మీకు అందుబాటులో ఉండి నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని ప్రతి అధికారాన్ని కూడా మీ శ్రేయస్సు కోసం, మీ ప్రయోజనం కోసం నేను వెచ్చిస్తానని మాటిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం ఈరోజు అక్కడ మా స్వామివారు ఉన్నారు, నూటికి నూరు శాతం నేను చెప్తా ఉన్నాను. మీకు మార్కండేయులు ఉన్నారు, మీ నూటికి నూరు శాతం కేకే రాజు మా కుటుంబ సభ్యుడు, మాకు కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఈ నగరంలో అనే భావన మీకు నూటికి నూరు శాతం కలుగుతుంది. రేపు నాకు మద్దతు తెలిపినందుకు, నా కోసం పనిచేసినందుకు ఎన్నికల్లో మీరు గర్వపడే విధంగా, సొసైటీలో మీరు ఎత్తుకు తలెత్తుకు తిరిగే విధంగా మంచి నిర్ణయం తీసుకున్నాం, మంచి పని చేశారు మీరు, నలుగురు మీరు మాట్లాడే విధంగా నేను నడుచుకుంటానని, మరిన్ని పెట్టుబడులు ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఈరోజు ఈ నియోజకవర్గంలో పూర్వ వైభవాన్ని తీసుకొచ్చి అందరికీ ఉపాధి ఉద్యోగావకాశాలు కల్పించే కృషి చేస్తానని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కూడా అభ్యర్థిస్తూ, ఈరోజు జరుగుతున్న ఎన్నికల్లో మీతో పాటు మీ బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా తెలియజేసి మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, అదేవిధంగా ఈరోజు పార్లమెంటు సభ్యురాలుగా పోటీ చేస్తున్న డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు, విద్యావంతురాలు, విశాఖపట్నం ఆడపడుచు, మెట్టినిల్లు విజయనగరంలో ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఒకసారి బొబ్బిలి పార్లమెంట్ సభ్యురాలుగా, ఒకసారి విజయనగరం పార్లమెంట్ సభ్యురాలుగా పనిచేసిన అనుభవం ఉంది. ఎన్నో రకాల కార్యక్రమాల ద్వారా పార్లమెంట్ ఈ ప్రాంత సమస్యలపైన అవగాహన నుండి గలమెత్తి బెస్ట్ పార్లమెంటేరియన్ కూడా అవార్డు తీసుకున్నారు. ఈ ప్రాంతంలో రేపు ఆవిడని పార్లమెంట్కి పంపిస్తే జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, విశాఖపట్నం అభివృద్ధి కోసం, మన సమస్యలపైన, మన సాంప్రదాయాలు మనం సాధించుకోవాల్సిన ప్రాజెక్టులపైన గారు కూడా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అంటే ఈరోజు చాలా మీడియాలో కానీ రాజకీయంగా కానీ మీ సమాజ వర్గానికి నేను లాస్ట్ టైం ఒక సీట్ ఇచ్చాం, అనుకోకుండా అది వేరే ట్రాన్స్ఫర్ అయింది. నేను ఇచ్చింది నే- నేను ఇచ్చింది పద్మశాలి కమ్యూనిటీకి ఇచ్చాను.
మా వర్గానికి ఏం దొరకటం లేదు సార్.
కాకపోతే అక్కడ ప్రాబ్లం ఏమైందంటే ఈ ఇంట్లో ఏదో చిన్న మిస్టేక్ జరిగి మిస్ఫైర్ అయ్యి వాళ్ళ వైఫ్కి ఇచ్చారు. అదేది పద్మశాలికి శెట్టిబలిజకి కలిసి ఇచ్చినట్టు అయింది. అది నేనైతే ఒకటి కేటాయించాను లాస్ట్ టైం. ఏదైనా ప్రాధాన్యత కల్పిస్తాం. రెండోది తప్పకుండా స్థలానికి సంబంధించి మీ సమాజ భవనానికి అంటే ఇరవై సెంట్లు తగ్గకుండా నేను జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నేను
జై మార్కండేయ, జై మార్కండేయ.
ఇరవై సెంట్లు తగ్గకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, పెద్దలు సుబ్బారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి నూటికి నూరు శాతం ఆ స్థలం మీకు ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తాను. జై హింద్, జై జగన్, జై మార్కండేయ.
Thank you sir. మీరు ఎంతో.